ఓం శ్రీ కాళికాదేవ్యై నమః. ఈరోజు కాళీమాత గురించి మనం విందాము, తెలుసుకుందాము. కాళీమాత గురించి మాట్లాడేటప్పుడు మీరు కనుక ఏమైనా రీసెర్చ్ చేస్తున్నా, ఓ పది మంది గురువు గారి దగ్గరికి వెళ్ళినా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కాళీ రూపాన్ని గురించి ఒక్కొక్క పేరు గురించి చెప్తారు. ఏమన్నా అడిగితే ఇది కాళీమాత రూపమే, లేదా ఇది కాళీమాతకు సంబంధించింది, ఇది కాళీమాత యొక్క తంత్రమే, ఇది కాళీమాత యొక్క ప్రయోగమే, ఇది కాళీమాత యొక్క యంత్రమే అని చెప్పి రకరకాలుగా చెప్తారు. కానీ దాంట్లో మీకు కాళీమాత గురించి మాట్లాడేటప్పుడు ఒక్కొక్కసారి దక్షిణ కాళీ అంటారు, ఒక్కొక్కసారి ఇంకేదో కాళీ అంటారు, ఇంకేదో ఇంకేదో పేర్లు చెప్తూ ఉంటారు. అసలు ఈ కాళీమాత ఎవరు, ఆవిడకి ఆ పేర్లు ఎలా వచ్చినాయి, అసలు ఈ పేర్లు ఏంటి, ఎందుకు వచ్చినాయి? కొంతమంది ఏమో చిన్నమస్తా అంటారు, కొంతమంది బగలాముఖి అంటారు. మీకు అవి తెలిసే ఉంటాయి కదా, పేర్లు వినే ఉంటారు కదా. మహావిద్యల గురించి మాట్లాడుకుంటాం. ఇవి కాకుండా కొంతమంది దక్షిణ కాళి గురించి మాట్లాడినప్పుడు గుహ్యకాళి అంటారు, సిద్ధికాళి అంటారు, భద్రకాళి అంటారు. నిజంగానే ఇన్ని కాలులు ఉన్నారా, వాళ్ళు అసలు ఎవరు? అలానే మీకు విద్యారాజ్ఞి కాళి అని కూడా ఈ మధ్య కొంతమంది అడుగుతున్నారనమాట. ఇది చాలా మంచిది, చాలా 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 వెరీ వెరీ గుడ్ అండి. ఆ కాళి గురించి అడగటం నేను అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు విద్యారాజ్ఞి కాళి గురించి అడుగుతారని చెప్పేసేసి. అసలు ఈవిడ ఎవరు, ఎక్కడ వస్తుంది, ఏంటి, అట్లా చూసుకుంటే కనుక నేను మీకు ఈ వీడియోలో వీటన్నిటి గురించి చెప్తున్నాను. కాలుల యొక్క పేరులు ఏమిటి, ఆ పేరులు ఎక్కడెక్కడ ఉద్దేశించి చెప్పబడినాయి, ఏ మంత్రాలు, ఏ తంత్రాలు, ఏ పూజలలో ఏ కాళీనామ స్మరణ చేస్తారు అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో చాలా మంచి క్వశ్చన్ అడిగారు ఒక ఆయన. సో ఆయనకి నిజంగా పాదాభివందనాలండి. నేను అనుకోలేదు ఇంత మంచి క్వశ్చన్ అడుగుతారని చెప్పి. సో కాళీకి చాలా పేర్లు ఉన్నాయి కాబట్టి ఈ పేర్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా వచ్చినాయి, అసలు ఈ పేర్లు ఏ ఏ వాళ్ళు ఎక్కడెక్కడ ఎట్లా వాడతారు, ఎలా మంత్రప్రయోగాలు చేస్తారు, ఎలా పూజలు చేస్తారు, వాటి గురించి తెలుసుకుందాం. మీరందరికీ తెలిసిన విషయం ఏంటంటే దశ మహావిద్యల గురించి మాట్లాడుకున్నప్పుడు చాలా ఈజీగా వెంటనే మీకు ఏదైనా అనుకున్నది జరగాలంటే అది ప్రసాదించేటువంటి విద్య ఏదైతే ఉందో దానిని కాళీ విద్య అని అంటాం. సో ఇదైతే మీకు తెలుసు కదా. సో ఇది కామన్, ఇది అందరికీ తెలిసిన విషయం. దీంట్లో అయితే ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి క్వశ్చన్ కూడా లేదు. కానీ ఈ దక్షిణ కాళి గురించి ఎక్కువగా మనం వింటూ ఉంటాం. కానీ ఈ దక్షిణ కాళికి ఒక మూల మంత్రం ఉంది.
ఈ మూల మంత్రం ఇరవై రెండు అక్షరాలకు సంబంధించినటువంటి మూల మంత్రం అన్నమాట. అసలు ఈ మూల మంత్రం ఏమిటి, ఈ కాళీతత్వం ఏమిటి, కాళీ యొక్క తంత్రంలో ఈ మూల మంత్రాన్ని ఎందుకు చాలామంది చెప్పరు బయటికి, కానీ ఎందుకు ఇది వెంటనే శీఘ్రంగా మీకు మీరు అనుకున్నటువంటి కోరికను సిద్ధింపచేసేటువంటి మంత్రం అవుతుంది, ఎందుకు ఈ మూల మంత్రం బయటికి రావటం లేదు, అట్లాంటి క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చెప్పుకోలేము, ఎందుకంటే కాంట్రవర్షియల్ అయిపోతుంది కాబట్టి. కానీ కాళీ యొక్క తత్వంలో గనక మనం సిద్ధి పొందాలి అనుకుంటే జనరల్గా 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 అందరి గురించి అంటలేదు, జనరల్గా దక్షిణ కాళిక యొక్క మూల మంత్రాన్ని వాళ్ళు పాటిస్తారు, దానిని యొక్క జపించి దాని నుంచి సిద్ధి పొందుతారు. ఇది ఫస్ట్ అండి జనరల్గా. కానీ ఇది మూల మంత్రం, నార్మల్ మంత్రాలు ఉంటాయి కదా, ఈ నార్మల్ మంత్రాల గురించి అసలు ఈరోజు వీడియోలో మనం చర్చించుకోకూడదు. ఓన్లీ మూల మంత్రం గురించే ఆయన అడిగారు, సో అదే చెప్తున్నాను. దక్షిణ కాళిక యొక్క మూల మంత్రం ఏంటంటే cream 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 home home హ్రీం హ్రీం దక్షిణ కాళికే స్వాహ, క్రీం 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 హోం హోం హ్రీం హ్రీం. సో ఇదండి, ఇది మూల మంత్రం. దీంట్లో క్రీమ్ అనే పదం మూడు సార్లు వస్తుంది, హోమ్ అనే పదం రెండు సార్లే వస్తుంది, మళ్ళీ హ్రీం అనే పదం రెండు సార్లు వస్తుంది. ఏది స్వాహ, దక్షిణ కాళికే స్వాహ అంటాం కదా, దానికి ముందు ఇలానే వస్తుంది, మళ్ళీ సేమ్ అలానే తర్వాత కూడా రిపీట్ అవుతుంది. నేను మళ్ళీ చెప్తాను. Cream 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 హోం హోం హ్రీం హ్రీం దక్షిణే కాళికే స్వాహ, క్రీం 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 హోం హోం హ్రీం హ్రీం. ఇది యాక్చువల్గా చూసుకోవాలంటే ఇరవై రెండు అక్షరాలు కలిగినటువంటి కాళీ మహావిద్యా మంత్రం అన్నమాట. కాళీ మంత్రాలలో మహామంత్రాలు ఉంటాయి, మూల మంత్రాల్లో కూడా మహామంత్రాలు ఉంటాయి. ఆ మహామంత్రాల్లో చాలా గొప్పదైనటువంటి మంత్రం ఈ మంత్రం. జనరల్గా కాళీ యొక్క మంత్రాలను ఉపాస ఉపాసన చేసేటప్పుడు జనరల్గా ఇరవై రెండు అక్షరాలు కలిగినటువంటి మంత్రం ఏదైతే ఉందో అది చాలా గొప్పది అని చెప్తారు. సో దీంట్లో ఇరవై రెండు అక్షరాలు ఉన్నాయి. ఈ మంత్రాన్ని మనం యాక్చువల్గా మీరు కింద రాసి చూసుకుంటే, అంటే ఒక పేపర్ మీద రాస్తే మీకు మిగతా కాళీ మంత్రాలను దీంతో కంపేర్ చేసుకుంటే ప్రాచుర్యం పొందినటువంటి పది మంత్రాలు ఈ ఒక్క మంత్రంలోనే ఉన్నాయి. అందుకని ఇది మహామంత్రం అంటారు. ఈ మహామంత్రంలో నుంచి ఒక పది మంత్రాల వరకు చిన్నవిగా చేసి వాటిని వాడుకుంటారనమాట. ఇవి సింపుల్ మంత్రాలు. కానీ మూల మంత్రమే చాలా మహామంత్రంగా పరిగణిస్తారనమాట. అవి ఆ చిన్న చిన్నగా చేసి పది మంత్రాలకు విభజించి పట్టించేటువంటిది ఏవైతే ఉన్నాయో చిన్న మంత్రాలు, వీటిని విడిగా జపించినా కూడా కాళీమాత యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. సో దీంట్లో ఎటువంటి క్వశ్చన్ కూడా లేదు. సరే, ఇది మీరందరూ ఎక్కడి నుంచి చెప్తున్నారు, మీకెలా తెలుసు అని అనుకుంటే, ఆది శంకరాచార్యులు రచించారు కదా కర్పూర స్తోత్రటిక అనేటువంటి ఒక స్తోత్రం ఉందన్నమాట. ఆ స్తోత్రానికి సంబంధించినటువంటి వాటిల్లో సరస్వతీదేవి గురించి చెప్పేటప్పుడే ఈ ఈ యొక్క కాళికాదేవి గురించి కూడా వివరణ వస్తుందన్నమాట. అటువంటి వాటిల్లో మహాకాళి యొక్క శాంతి స్వరూపం గురించి చెప్పేటప్పుడు, కాళీ స్తోత్ర పఠనాల గురించి ఆయన చెప్పేటప్పుడు దాంట్లో దీని గురించి రిఫరెన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆది శంకరాచార్యులు రచించినటువంటి కర్పూర స్తోత్రటికాలోనూ వీటి గురించి రిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది నిజమే, ఇది జెన్యునే అని మనం అనుకోవచ్చు. మళ్ళీ దీంట్లో కాంట్రవర్సీ చేసే వాళ్ళు ఉంటే నేనేం చేయలేను, బట్ జనరల్గా అయితే కనుక అలా చెప్తారు. కాబట్టి నాకు తెలిసింది అదే కాబట్టి నేను మీకు అదే చెప్తున్నాను. సో దీంట్లో మళ్ళీ నన్ను కాంట్రవర్సీలోకి లాక్కండి దయచేసి, నాకు వాటిలోకి వెళ్ళటం నిజంగా ఇష్టం లేదు. అండ్ then మీరు చూసుకుంటే గనక భైరవ తంత్రంలో గనక చూసుకుంటే మీకు కాళీ తంత్రంలోనే మీరు ఎక్కువగా భైరవ తంత్రం గురించి కూడా మాట్లాడతారు. సో కాళీమాతని పూజించక ముందు జనరల్గా భైరవుని పూజిస్తారు. భైరవుడి కన్నా కూడా ముందు ఫస్ట్గా మీ గురువు గారిని పూజిస్తారు, తర్వాత సరస్వతీ దేవిని పూజిస్తారు. ఎందుకంటే మాట, శబ్దం, క్రియ క్లియర్గా అవటానికి, జరగటానికి. ఆ తర్వాత మీ కులదైవాన్ని కూడా పూజిస్తారు కొంతమంది, తర్వాత భైరవుణ్ణి పూజిస్తారు, ఆ తర్వాత యాక్చువల్ కాళీ మంత్రాల్లోకి వెళ్తారనమాట. సో జనరల్గా మీరు కాళీ మంత్రం సాధన చేసేటప్పుడు నాకు తెలిసినంత వరకు ముందు శివుణ్ణి పూజించేటువంటిది నేనైతే వినలేదు, మరి ఉందేమో ఉండొచ్చేమో, బట్ నాకు తెలిసినంత వరకు జనరల్గా భైరవుణ్ణి పూజిస్తారు. అన్నిటికంటే ముందు జ మీ గురువు గారి యొక్క పూజ చేస్తారు, తర్వాత సరస్వతీదేవి పూజ చేస్తారు, తర్వాత విఘ్నాలకు అధిపతి అయినటువంటి విఘ్ననాయకుడిని పూజ చేస్తారు, తర్వాత భైరవుణ్ణి పూజ చేస్తారు, తర్వాత కాళీ మంత్రానికి వస్తారనమాట. ఈ కాళీ మంత్ర జపం చేసేటప్పుడు ఏంటంటే దీంట్లో ఉన్న ఒకే ఒక పెద్ద ఈజియెస్ట్ పాయింట్ ఏంటంటే దీనికి ఎటువంటి సమయ వ్యత్యాసాలు లేవు. అది మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది కాళీ యొక్క మంత్ర జపం చేసేటప్పుడు దానికి మనం ఈ టైమే చూడాలి, ఈ టైంలోనే చేయాలి అనేది లేదు. దీన్ని జనరల్గా ఏమంటారంటే సమయ సమయాలు లేవంటారు. అది కాళీ మంత్రం యొక్క గొప్పదనం. అండ్ ఇంకొకటి వెరీ వెరీ ఇంపార్టెంట్, ధన వ్యయం కానీ శారీరక కష్టం కానీ ఉండదు.
దేవతలు, గంధర్వులు, పన్నాగ రాక్షస నర ముని పక్షులు కానీ ఎవరైనా కానీ కూడా వాంఛితార్థానికి సిద్ధి పొందటానికి కాళీ జపం వల్లనే అని చాలామంది చెప్తారు. సో మీరు గం గంధర్వ కిన్నెర కింపురుషులు అని చాలామంది అంటారు కదా. సో అలాంటి వాళ్ళు కానీ, మనుషులు కానీ, రాక్షసులు కానీ, మునీశ్వరులు కానీ, ఈవెన్ జంతువులు, పక్షులు కూడా కాళీ యొక్క మంత్రజపం వల్ల ఈజీగా సిద్ధి పొందుతారని చెప్తారు. సో సిద్ధి పొందటం అనేటువంటిది చాలా ఈజీగా అవుతుంది, చాలా వేగవంతంగా అవుతుంది. కాళీ మంత్రం యొక్క జపంలో కానీ వాటిల్లో కానీ ధనవ్యయం అనేది ఉండదు, శారీరక కష్టం అనేది ఉండదన్నమాట. చాలా ఈజీగా అవుతుంది. కాకపోతే మీకు మనోభీష్టం సిద్ధించేందుకు మీరు చేసేటువంటి కాళీ మంత్రంలో మీకు ఫస్ట్ ఉండాల్సింది ఏంటి అంటే ఏకాగ్రత. అది ఒకటి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఏకాగ్రతగా మీరు కాళీదేవిని స్మరించుకుంటేనే మీకు పనులు అవుతుంది. మీ మనసు, మీ ఆలోచన, మీ మెదడు ఎక్కడెక్కడో తిరుగుతుంటే మీకు అస్సలు ఈ మంత్రం వల్ల సిద్ధి పొందదు. కొన్ని కొన్ని మంత్రాలు పదివేల మార్లు జపించమంటారు, కొన్ని మంత్రాలు లక్ష మార్లు జపించమంటారు, కొన్ని మంత్రాలు రెండు మూడు లక్షలు చేయమంటారు, ఐదు లక్షలు చేయమంటారు. సో కాళీ మంత్రాల్లో రకరకాలు ఉన్నాయి. సో వాటిని మనం డీటెయిల్డ్గా ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. బట్ ఏ మీరు ఐదు వేలు పదివేలు జపించడం కాదు. There are people who got siddhi even with one nought eight one nought eight సార్లు జపించినా కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకి సిద్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. అలానే పది లక్షల మార్లు జపించినా కూడా సిద్ధి పొందని వాళ్ళు ఉన్నారు. ఏదో బట్టి కొట్టేసి అప్పచెప్పినట్లుగా చేస్తే గనక సిద్ధులు మీకు పొందటం చాలా కష్టం. పూర్వజన్మ సుకృతం ఉంటే ఏమన్నా జరుగుతుందేమో కానీ నార్మల్ కేసెస్లో అలా సిద్ధి పొందటం అనేటువంటిది చాలా కష్టం. దీని మీద మీ కర్మల యొక్క ఎఫెక్ట్ ఉంటుంది, మీరు చేసేటువంటి మంచి పనుల యొక్క ఎఫెక్ట్ ఉంటుంది, మీ ఫ్యామిలీ బట్టి, మీ గ్రహరాశులు, మీ జన్మ నక్షత్రాన్ని బట్టి చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చూసుకొని గురువు గారు మీకు అంజనం వేసి చెప్తారు, ఇది కరెక్టా కాదా, ఇది మీరు చేయొచ్చా చేయకూడదా, చేస్తే మీకు సిద్ధి పొందుతుందా, మీ జన్మ నక్షత్రం బట్టి, మీ ఫ్యామిలీ బట్టి, మీ గృహాన్ని బట్టి మీరు ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అసలు మీరు చేయొచ్చా లేదా అవన్నీ చెప్తారు. దానిని బట్టి మీరు ఫాలో అయ్యి చేయవచ్చు అనమాట. సో దీనిని చేయటం వల్ల ఏమవుతుందంటే ఎంతటి గొప్పవారులైనా మీకు సేవకులు అయిపోతారు, వశపరిచి వశ అంటే వశమైపోతారంటారు కదా. సో అట్లా అవుతారు అని చెప్తారు. కానీ అది ఎంతవరకు కరెక్టో మీకు తెలుసు కదా. సో అలా అనుకోబాకండి, ప్రాక్టికల్గా అది ఇంపాసిబుల్. సో అలా అయితే గనక అవ్వదు. బట్ దీంట్లో ఉన్న ఒకే ఒకటి ఏంటంటే మీ కోరికలు వెంటనే తీరుతాయి. అంతేగాని ఫలానా వాడు వచ్చి నా కాలు కింద ఉండాలి, ఫలానా ఫలానా వాళ్ళు పెట్టి పేరు పెట్టి పూజ చేస్తే వాళ్ళు నా కాళ్ళ చుట్టూతో తిరగాలి, నా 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 మడాల దగ్గర ఉండాలి అట్లా అనుకొని చేసుకోకండి. అది మళ్ళీ మీకు కర్మలకి దారితీస్తుంది. సో మీరు అనుకునేటువంటివి చెడుగా కాకుండా మంచిగా మీ గురించే చేసుకుంటే మీకు వీలైనంత వరకు కరెక్ట్గా సెట్ అవుతుంది. అంతేకాని వాడు సావాలి, వీడు సావాలి, వాడు నాశనం అయిపోవాలి, వాడు మంచాన పట్టాలి, వీడిలా అవ్వాలి అని మాత్రం దయచేసి చేయకండి. అది అంత సేఫ్ కాదు, అది అంత మంచిది కాదు. దాని యొక్క కర్మలు మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీకు మంచి జరగాలి, మీ కుటుంబం బాగుండాలి, మీరు చల్లగా ఉండాలి, మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకూడదు, మీకు ఎటువంటి మానసిక సమస్యలు రాకూడదు, మీకు ఒక మంచి ఉద్యోగం రావాలి, మీ ఫ్యామిలీ బాగుండాలి, మీరు బాగుండాలి, అట్లా మీ ఇంట్లోని వారందరూ చల్లగా ఉండాలి, ఎప్పుడు క్షేమంగా ఉండాలి, ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని మీరు పూజ చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. అంతేగాని పక్కాడు నాశనం అయిపోవాలి, వాడికి ఇలా అవ్వాలి, వాడికి అలా అవ్వాలి అలా అనుకొని మాత్రం దయచేసి దయచేసి చేయకండి. అదొక్కటైతే నేను చెప్పగలను అనమాట. సో జనరల్గా అధిష్టాన దేవతల గురించి మనం మాట్లాడుకోవాలి. కాళీ మంత్రానికి వచ్చేటప్పటికి, కాళీ విద్యలకు వచ్చేటప్పటికి దశ మహావిద్యలు మీకు తెలిసే ఉంటాయి. తార, భువనేశ్వరి, చిన్నమస్త, ధూమావతి ఇట్లా అనుకుంటాం కదా పది. సో ఈ దశ మహావిద్యలు మీరు నార్త్ ఇండియాలోకి వెళ్తే మీకు పేర్లు పదాలు కొంచెం మారుతాయి, మన సౌత్ ఇండియాలో కొంచెం మారుతాయి. ఇవే పదాలు వామాచారంలో కూడా కొంచెం మార్పు ఉంటుంది. ఈ వామాచారంలో ఏదైతే మార్పు ఉందో అదే కౌలాచారం వాళ్ళు కూడా పాటిస్తారు. సో నాకు తెలిసినంత వరకు ఏ ఏ మార్పులు ఉంటాయి అనే దాని గురించి కన్నా కూడా ఆ పేర్లు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కాళీ మహావిద్యకు మనం చూసుకుంటే కనుక ఫస్ట్గా మనం కాళీ గురించి వీడియో చేస్తున్నాం కాబట్టి ఆ కాళీ దేవత యొక్క అంటే దశ మహా దశ మహావిద్యలో ఫస్ట్ దేవత అయినటువంటి కాళీ మహాదేవత. ఈ కాళీ దేవత యొక్క మహావిద్యకు అధిష్టాన దేవతలు ఎవరు? ఇది మీకు చాలా ఇంపార్టెంట్. అధిష్టాన దేవతలు ఎవరో తెలుసుకోవాలి. అధిష్టాన దేవతలకు పూజలు చేయకుండా డైరెక్ట్గా మీరు అనుకున్న దేవతకి మంత్రజపంలోకి దిగకూడదు. అన్నిటికంటే ముందు గురువు గారికి పూజ చేసుకోవాలి. తర్వాత మీకు ఉండేటువంటి ఏవైతే పంచభూతాలు ఉన్నాయో వాటికి కూడా పూజ ఉంటుంది చిన్నది. అలానే మీరు మీ కులదైవానికి పూజ ఉంటుంది, సరస్వతీదేవికి కానీ గణనాథుడికి కానీ పూజ ఉంటుంది. ఆ తర్వాత అధిష్టాన దేవతకు పూజ ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత అసలు దేవత మీరు ఎవరైతే పూజించుకుంటున్నారో వాళ్ళ దగ్గరకు వస్తారనమాట. జనరల్గా కాళీ మహావిద్య గురించి మాట్లాడుకుంటే దీనికి దీంట్లో ఫస్ట్ అయినటువంటి కాళీ విద్యలో అధిష్టాన దేవుడు వచ్చి మహాకాల భైరవుడు అనమాట. కాళీ మహావిద్యలో అధిష్టాన దేవు దేవుడు మహాకాల భైరవుడు అవుతాడు. రెండవది తార.
తారా విద్య కోసం చాలామంది శివుణ్ణి పూజిస్తారండి. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే తార విద్యకు అష్టాన దేవుడు ఎవరంటే అక్షోభ్య భైరవుడు అని ఉంటాడు. ఈ అక్షోభ్య భైరవుడే తారా విద్యకు అధిష్టాన దేవత అన్నమాట. తర్వాత షోడశికా శివభైరవుడు అని ఉంటారన్నమాట. అలానే భువనేశ్వరికి త్రయంబకుడు, భైరవుడికి భైరవి అని ఉంటుంది కదా, భైరవుడు కాదు భైరవి, భైరవికి దక్షిణమూర్తి. చినమస్తాకు చాలా మందికి కూడా ఇది తెలియదు, కబంధుడు అధిష్టాన దేవత. తర్వాత ధూమావతికి భర్త లేడు కాబట్టి ధూమావతికి చాలామంది ఏమంటారంటే కాలభైరవుణ్ణి అధిష్టాన దేవతగా తీసుకొని ధూమావతి పూజ చేస్తారు. అలానే బగలామతి ఉంది కదా, బగలామతికి ఏకవక్తుడు ఉంటాడు. అలానే మాతంగికి కూడా మాతంగ శివుడు అని ఉంటారనమాట. ఈ మాతంగ శివుడు ఎవరో కాదు, మన దక్షిణామూర్తి అని కొంతమంది అంటారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది మళ్ళీ మనకి తెలియదు, చాలా మందికి తెలియదు. మాతంగ శివుడే దక్షిణమూర్తి అని కూడా కొంతమంది చెప్తా ఉంటారు. బట్ అది వాళ్ళ వాళ్ళ యొక్క బిలీఫ్స్ని బట్టి ఉంటుంది. సో కాళీ విద్యకైతే మహాకాల భైరవుడు, రెండవది తారకు అక్షోభ్య భైరవుడు, మూడవది షోడశికి శివ భైరవుడు. ఇది ఇదే నేను ఫస్ట్ ఇందాక అన్నాను కదా, పేర్లు నార్త్లో సౌత్లో పేర్లు మారుతాయి అని, కొన్ని పదాలు పేర్లు అదే. మూడవది వచ్చేటప్పటికి షోడశి. సో షోడశికి వచ్చేటప్పటికి శివ భైరవుడు అంటారు. శివ భైరవుడిని త్రయంబకుడు అని కూడా అంటారనమాట. సో భువనేశ్వరికి కూడా త్రయంబకుడిని పూజిస్తారు. భైరవికి మాత్రం దక్షిణామూర్తిని. ఆరు వచ్చేటప్పటికి చినమస్త, చినమస్తాకు కబంధుడు. అలానే ధూమావతికి భర్త లేడు కాబట్టి మనం జనరల్గా కాలభైరవుడిని అక్కడ మన పూజకు తీసుకుంటాం. బగలాముఖికి ఏకవ్రక్తుడిని మన అధిష్టాన దేవత కిందకి తీసుకుంటాం. అలానే మాతంగికి మాతంగ శివుడు. మీరు వీళ్ళని వైఫ్ అండ్ హస్బెండ్ అని అనుకోకండి, అలా తీసుకోకూడదు, అది చాలా తప్పు. ఎందుకంటే ఈ పూజలు చేసేటప్పుడు మహావిద్యలు వాటి యొక్క అధిష్టాన దేవతల గురించి మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. వీళ్ళందరూ స్త్రీ దేవతలు కాబట్టి ఈ మహావిద్యలకు అధిష్టాన దేవుళ్ళుగా మనం ఎవరిని కొలుస్తాము? భైరవుడా, శివుడా? వాళ్ళలో ఏ అంశాన్ని, ఏ వేషాన్ని, ఏ యొక్క ఆకారాన్ని, ఏ యొక్క పేరును మనం తీసుకుంటాం అనే దానిని బట్టి ఇది ఉంటుంది. సో మాతంగికి మాతంగ శివుడు అనమాట. ఆయన్నే దక్షిణమూర్తి అని కూడా కొంతమంది తీసుకుంటారు. కమలకు విష్ణువు. శక్తి సంగమ తంత్రంలో మనకి ధూమావతి గురించి రిఫరెన్స్ ఉంది. దానిని బట్టే ఆయన ఆ ధూమావతికి భర్త లేడు కాబట్టి కాలభైరవుడిని అధిష్టాన దేవతగా చెప్తారనమాట. ఇది శక్తి సంగమ తంత్రం అనేటువంటి ఒక పురాతనమైనటువంటి గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో ఇలా రాసుందనమాట. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, ఇది నేను సొంతగా క్రియేటివిటీని వాడి చెప్పినటువంటి పేర్లు కావు. ఇవి వాళ్ళ యొక్క గ్రంథాలలో రచించినటువంటి రిఫరెన్సెస్లో నుంచి తీసుకొని చెబుతున్నటువంటి పేర్లు. సరే, మీకు వివిధ కాళికల గురించి అడిగారు, దాని గురించి చెప్తున్నాను. జనరల్గా పురస్చరణ చేసేటప్పుడు మీకు తొమ్మిది పేర్లు ఉంటాయన్నమాట. మీ పురస్చరణ చేసేటప్పుడు ఏ ఏ పూజను చేస్తున్నా దాన్ని బట్టి పురస్చరణ ఎట్లా చేస్తారు అనేటువంటి దానిని బట్టి మీకు తొమ్మిది పేర్లని ఉపయోగిస్తారు. ఆ తొమ్మిది పేర్లను ఎక్కడెక్కడ వాడతారు, ఎవరెవరికి వాడతారు, ఎలా వాడతారు అనేది మీకు మీ గురువు గారు చెప్తారు మీరు చేసే దానిని బట్టి. సో ఫస్ట్ వచ్చి దక్షిణకాళి, రెండు భద్రకాళి, మూడు శ్మశానకాళి, నాలుగు కాలకాళి, ఐదు గుహ్యకాళి, ఆరు కామకళాకాళి, ఏడు ఘనాకాళి, ఎనిమిది సిద్ధికాళి, తొమ్మిది చండీకాళి. ఈ తొమ్మిది పేర్లను వాడతారు. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను: దక్షిణకాళి, భద్రకాళి, శ్మశానకాళి, కాలకాళి, గుహ్యకాళి, కామకళాకాళి, ఘనాకాళి, సిద్ధికాళి, చండీకాళి. సో ఇట్లాగా మీకు ఈ పేర్లు వినపడతాయి అన్నమాట. ఇది కాకుండా మీకు ఇంకా వేరే పేర్లు ఉన్నాయి. అవి ఒక ఏడు పేర్లు వస్తాయి అన్నమాట. ఎట్లా చెప్పను మీకు అవి? సమ్మోహన తంత్రం అని ఒకటి ఉంది పుస్తకం. ఇది ఈ మధ్యకాలంలో వచ్చింది కాదండి, ఎప్పటి నుంచో ఉన్నది. ఈ సమ్మోహన తంత్రంలో మీకు కాళికల గురించి వివరాలు ఉన్నాయన్నమాట. కానీ దాంట్లో ఉండేటువంటి వివరాలు ఇప్పుడు మన పుస్తకాల్లో చూసుకుంటే మీకు పది మంది కాళికలు ఉన్నారు అని చెప్తారు. కానీ మనకి లభించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం పుస్తకాలు చాలా పోయినాయి కాబట్టి మిగిలినటువంటి ఆ పాత పురాతన గ్రంథాల్లో మనకి ఏడుగురు కాలుల గురించి వివరించబడి ఉన్నాయి. మిగతా ముగ్గురు పేర్లు అసలు వాళ్ళు ఎవరు ఏంటి అనేది మనకి ఇన్ఫర్మేషన్ అసలు ఎక్కడా లేదు. సో మీరు ఆ సమ్మోహన తంత్రం అనేటువంటి పుస్తకాన్ని తెప్పించుకొని చూసుకోగలిగితే కనుక దీంట్లో మీకు స్పర్శమణి కాళి అనే ఒకళ్ళు, చింతామణి కాళి అని ఒకళ్ళు, సిద్ధకాళి అని ఒకళ్ళు, విద్యారాజ్ఞి కాళి అని ఒకళ్ళు, కామకళ కాళి అని ఒకళ్ళు, హంసకాళి అని, గుహ్యకాళి అని మీరు వింటారు. ఈ గుహ్యకాళి అనేటువంటి పదం మీకు ప్రత్యంగిరాదేవి యొక్క పూజలో మీకు వినపడుతుంది. మీకు మీరు ప్రత్యంగిరాదేవి యొక్క మంత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ మీరు వాటి యొక్క పూజల గురించి మీకు తెలిస్తే వాటిలో ఎక్కువగా మీకు గుహ్యకాళి యొక్క రిఫరెన్సెస్ వినపడతాయి అన్నమాట. అవి మీకు తెలుసుకోవాలి. కాకపోతే ఈ సమ్మోహన తంత్రం యొక్క పుస్తకంలో ఉండేటువంటి పది కాళీల్లో మనకి మనకి ఇప్పుడు జనరేషన్లో మనకి ఏడు కాలుల యొక్క పేర్లే తెలుస్తున్నాయి. అవి నేను మీకు ఇప్పుడు చెప్పాను. అలా కాకుండా మీకు జయద్రథ యామలం అనేటువంటి ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో కూడా మీకు కొంతమంది కాలుల గురించి, వాళ్ళ యొక్క పూజల గురించి, వాళ్ళ యొక్క వివరాల గురించి చెప్పారనమాట. సో ఈ పుస్తకంలో ఉండేటువంటి కాలుల పేర్లు, వాటి రిఫరెన్సెస్ ఏంటంటే ఢంబరకాళి, గహనేశ్వరి, ఏకతార, చండశాంబరి, వజ్రవతి, రక్షాకాళి, ఇందీవరీకాళి, ధనదాకాళి, రమణ్య ఈశాన కాళి అని వీళ్ళు ఉంటారనమాట. ఈ వీళ్ళు పదకొండు కాళికలుగా రకాలుగా విభజించారు తర్వాత అని కూడా చెప్తారు. సో మీరు ఈ కాళికలు ఎవరు ఏంటి అనేది మీరు ఆ పుస్తకాలు చూసుకుంటే కనుక మీకు క్లియర్గా తెలుస్తుంది. దక్షిణ కాళి, భద్రకాళిలో దక్షిణమాన్యాయ దేవతలు కాబట్టి వాళ్ళని దక్షిణాచారంలో ఎక్కువగా పూజిస్తారని చెప్తారు. అలానే గుహ్యకాళి, మహాకాల కాలకాళి, మహాకాళి, మహాశ్మశానకాళి ఈ నలుగురు ఉత్తరామ్నాయ దేవతలకు పూజిస్తారనమాట. సో మీకు వీటి గురించి ఇప్పటికి వివరాలు తెలిసే ఉంటాయని అనుకుంటున్నాను. సో ఇంకేమైనా వివరాలు మీకు కావాలి అంటే నేను చెప్తానండి. బట్ నాకు తెలిసినంత వరకు కాళికాదేవి యొక్క పేర్లు ఎవరు, ఏంటి, ఎక్కడెక్కడ రెఫరెన్సెస్ ఉన్నాయి, ఏ ఏ పుస్తకాల్లో వీరి గురించి రచించారు అనేది చూసుకుంటే మీకు ఇట్లా తెలుస్తుంది అనమాట. I hope I have answered your query. నాకు తెలిసినంత వరకు కాళికాదేవి పేర్లు ఎక్కడెక్కడ ఏ ఏ గ్రంథాల్లో వాళ్ళ రెఫరెన్సెస్ ఉన్నాయి, వాళ్ళ పేర్లు ఎలా విభజించబడ్డాయి అవి నేను మీకు చెప్పాను. సో మీకు ఇది ఉపయోగపడిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. అలానే మీకు కనుక ఇంకేమన్నా ఇట్లాంటి మంచి మంచి క్వశ్చన్స్ ఉంటే కనుక దయచేసి నాకు చెప్పండి. నేను వాటి గురించి వెతికి ఏదో ఒక ప్రయత్నం చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను మీకు చెప్పడానికి, వివరించడానికి ప్రయత్నం చేస్తాను. అలానే దయచేసి మంచిగానే చెప్పండి, దయచేసి తప్పుగా ఏమీ మాట్లాడొద్దు. నాకు తెలిసినంత వరకు యాక్చువల్ రిఫరెన్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా చూసి with the proofs as much as possible నేను మీకు చెప్తున్నాను. సో నాకు తెలియక ఏమన్నా తప్పు చేసుంటే దయచేసి క్షమించండి. దయచేసి తప్పుగా ఏమీ కామెంట్స్ పెట్టడాలు అలా ఏం చేయొద్దండి. Thank you so much for watching this video. వీలైతే కుదిరితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Have a great day. శుభం భూయాత్.